మారేడుమిల్లి ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్, ఇజ్మా చనిపోయారు, అలాగే 13 మంది చనిపోయారు. ఎన్కౌంటర్ పరిస్థితులు ఏంటి?
ఇది బూటకపు ఎన్కౌంటర్ అని చెప్పేసి మేము చెప్పడం అనేది జరిగింది. ఈరోజు మనం చూసినట్టయితే అమిత్ షా గారు కగార్ ఆపరేషన్ మొదలుపెట్టి రేపు మార్చి నెలలో కల్లా మొత్తం మావోయిస్టుల్ని తుడిచిపెట్టేస్తాను, నక్సలిజాన్ని రూపుమాపేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఓకే, ఒక ఆపరేషన్ స్టార్ట్ చేశారంటే దాంట్లో ఫలితాలు ఏవైతున్నాయో అనుకూలంగా రావచ్చు, అననుకూలంగా కూడా రావచ్చు. ఇక్కడ ప్రధానంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే 1969లో ఏర్పడినటువంటి నక్సల్బరీ మూమెంటు మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అది అనేక రూపాల్లో మొత్తం దేశవ్యాప్తంగా అది విస్తరిస్తూ ఉంది, విస్తరించింది. ఈ రోజున సిపిఎంఎల్ పార్టీలు అనేక చీలక పీలికలు అయిపోయి ఉన్నా సరే మొత్తం ప్రజలను ఏదైతుందో ఉద్యమాల్లో సమీకరించడం జరుగుతూ ఉంది. మా పార్టీ లిబరేషన్ పార్టీ మరి ఎలక్షన్స్లో మేము పోటీ చేస్తూ ఉన్నాం. మహాగఠబంధన్లో భాగంగా మరి మన బీహార్లో జరిగినటువంటి ఎన్నికల్లో 2 ఎమ్మెల్యే సీట్లను కూడా మేము గెలుచుకోవడం జరిగింది. పోయిన పార్లమెంట్లో 2 ఎంపీ సీట్లు కూడా గెలుచుకోవడం జరిగింది. అలాగే జార్ఖండ్లో 2 ఎమ్మెల్యే సీట్లు కూడా మేము గెలుచుకోవడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా సిపిఎంఎల్ పార్టీ ఒక రాజకీయమైనటువంటి ఒక అధికారాన్ని హస్తగతం చేసుకోవాలి, భారతదేశంలో పేదలకు అధికారం రావాలి అన్నటువంటి ఒక దృఢమైనటువంటి దీక్షతో సిపిఎంఎల్ పార్టీ ఫామ్ అయింది.